Hello guys, welcome back to my channel. నేను మీ vinithavini. ఈ రోజు మనం real estate న్యూస్లోకి వెళ్ళినట్లయితే, వాటికి సమీపంలో మీకు స్థలాలు ఉన్నాయా? భవిష్యత్తులో మీరే రియల్ కింగులు. సో దక్షిణ hyderabad వైపు విస్తరిస్తున్న స్థిరస్తి మార్కెట్ రియల్ రంగంలో తాజాగా వస్తున్న మార్పులు, ఏ ఏ ప్రాంతాల ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. Real estate market expanding towards South Hyderabad. మన దేశంలో ఎయిర్పోర్టులకు సమీపంలో ఇళ్ల సముదాయాలు, ప్లాట్ల ధరలు ఇతర ప్రాంతాల్లో పోలిస్తే ఎక్కువ వృద్ధిని నమోదు చేస్తున్నట్లుగా ఇటీవల ఓ అధ్యయనం తెలిపింది. కోవిడ్ తర్వాత 2021 నుంచి 2025 మధ్య కాలంలో ఈ పెరుగుదల నమోదైందని నివేదిక వెల్లడించింది. చుట్టుపక్కల 50 కిలోమీటర్ల వరకు డిమాండ్ ఉంటుందంటున్నారు. 25 ఏళ్ల క్రితం రూపాయలు వందల్లో గజం. shamshabad ఎయిర్పోర్టుకు ప్రకటించినప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడ భూముల ధరలు ఎన్నో రేట్లు అధికంగా పెరిగాయి. 2000కు ముందు లేఅవుట్లు వేసినప్పుడు చదరపు గజం రూపాయలు 500కు విక్రయించినట్లుగా అప్పటి స్థిరస్తి వ్యాపారులు చెప్పారు. ప్రస్తుతం జనావాసులు ఉన్న ప్రాంతంలో చదరపు గజం గరిష్టంగా 50,000కు వరకు ధర పలుకుతుందన్నారు. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసిన వారితో పోలిస్తే IT కారిడార్లోని పశ్చిమ hyderabad, మాదాపూర్, గచ్చిబౌలి చుట్టుపక్కల మరిన్ని ఎక్కువ రేట్లు ధరలు పెరిగాయి. అన్ని వర్గాలు అందుకోలేనంత స్థాయికి చేరడం వల్ల క్రమంగా real estate మార్కెట్ airport వైపు మళ్లింది. shamshabad, మామిడిపల్లి, బుద్వేల్, సతంరాయి, తుక్కుగూడ వరకు పెద్ద ఎత్తున గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లు, ఆకాశ హర్మ్యాలు నిర్మాణంలో ఉన్నాయి. అత్యధిక విల్లా ప్రాజెక్టులు airport చుట్టుపక్కల వస్తున్నాయి. ఇవన్నీ 25 నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఇప్పుడు ఎలా ఉన్నాయి? airport నకు సమీపంలో 5 ఏళ్లలో ధరలు 74% పెరిగినట్లు స్క్వేర్ యార్డ్స్ సంస్థ నివేదిక స్పష్టం చేసింది. అపార్ట్మెంట్లలో ప్లాట్ ధరలు చదరపు అడుగు రూపాయలు 6,000 నుంచి 8,000 మధ్యలో ఉన్నాయి. ఇతర ప్రాంతాల్లో 9,000 నుంచి 11,000 వరకు చదరపు అడుగులు స్క్వేర్ ఫీట్ ధరలున్నాయి. ఈ స్థలాల ధరల చదరపు గజం రూపాయలు 55,000 నుంచి 60,000 మధ్యలో ఉన్నాయి. ఇతర ప్రాంతాల ధరలు 75,000 నుంచి 80,000 మధ్యలో ఉందని నివేదిక వెల్లడించింది. భవిష్యత్తు మాట ఏమిటి అంటే airport చుట్టుపక్కల ఇప్పటి వరకు ఊహించినంత అభివృద్ధి జరగలేదని ఓ బిల్డర్ అభిప్రాయపడ్డారు. సమీపంలో జీవో 111 ఉండటం, ఉపాధి అవకాశాలు అంతగా లేకపోవటం లాంటివే ప్రధాన కారణాలన్నారు. గత కొన్నేళ్లుగా దక్షిణ hyderabad వైపు అభివృద్ధి వేగం పుంజుకుందన్నారు. విమానాశ్రయ సమీపంగా ఉండే గ్రామంలో ఎకరం ప్రస్తుతంగా 4 కోట్ల వరకు ఉంటుందని చెబుతున్నారు. shamshabad కు జనావాసాలకు దూరంగా ఉన్న ఏరియాలో ఇప్పటికే 5 నుంచి 10 వేల మధ్య చదరపు గజం దొరుకుతున్న ప్రాంతాలున్నాయి. విల్లాలను బట్టి కోటి చెబుతున్నారు. ఇవన్నీ shamshabad కంటే ORR కు 5 నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. రాబోతున్న వసతులు.
shamshabad, తుక్కుగూడ, మహేశ్వరం లాంటి ప్రాంతాల్లో మౌలిక వసతుల అభివృద్ధిపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. nagole నుంచి ఆరాంఘర్ మీదుగా airport కు వరకు మెట్రో రైలు రెండవ ఏలో విస్తరణ ప్రతిపాదనలు ఉన్నాయి. రాజేంద్ర నగర్లో నూతన హైకోర్టు భవనం నిర్మాణంలో ఉంది. శ్రీశైలం, నాగార్జున సాగర్ రహదారుల మధ్యలో భారత్ ఫ్యూచర్ సిటీ అనేది రాబోతుంది. ఇది విమానాశ్రయానికి 40 కిలోమీటర్ దూరంలో ఉంది. shamshabad నుంచి ఫ్యూచర్ సిటీ వరకు మెట్రో విస్తరణ ప్రతిపాదన ఉంది. మహేశ్వరానికి పలు కొత్త ప్రాజెక్టులు వస్తున్నాయి. ఇటీవల ఒక ఆభరణాల పరిశ్రమకు సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభోత్సవం కూడా చేశారు. ప్రాంతీయ వలయ రహదారి ఏర్పాటైతే ఓఆర్ఆర్ shamshabad విమానాశ్రయం ప్రాంతం మరింత అభివృద్ధి అవకాశం ఉంది. ఇప్పటికే పలు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్, అత్యాధునిక కేంద్రాలు ఉన్నాయి. పలు నిర్మాణ సంస్థలు రిటైర్మెంట్ హోమ్స్ ను కట్టేందుకు భూసేకరణ కూడా చేశాయి. టౌన్షిప్లు ఈ ప్రాంతంలో నిర్మించేందుకు బడా సంస్థలు భూసేకరణ చేస్తున్నాయి. సో గాయస్, ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకోసం నేను తీసుకున్నంత జస్ట్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.